నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి సంస్థానం రాజా ప్యాలెస్ లో శనివారం అర్ధరాత్రి దొంగలు పడ్డారు. విలువైన వస్తువుల చోరీ చేయుటకు ప్రయత్నించిన దొంగలు మూడవ నేత్రం కంటపడడంతో ప్రస్తుతం కటకటాల వెనుక ఊసలు లెక్కపెడుతున్నారు. రాజా ప్యాలెస్ నిఘా సిబ్బంది ఇచ్చిన సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దొంగలను గుర్తించారు. రాజా ప్యాలెస్ లో విలువైన వస్తువులను చోరీ చేసిన దొంగలు వాటిని ఏమి చేయాలో తోచక రాత్రంతా సంస్థానం పక్కనే మార్కెట్ వీధిలో ఉన్న ప్రాథమిక పాఠశాల భవనంపై పడుకొని అక్కడే తాగి తందనాలాడారు. ఇదంతా ఇద్దరు ఆకతాయిలు రాజాల ప్యాలెస్ లో దొంగతనం చేయాలన్న కాన్సెప్ట్తో ఒకరిపై మరొకరు పందెం వేసుకుని చేసిన పనిగా తెలుస్తుంది. ఏదైతేనేం దొంగతనం దొంగతనమేగా ఇప్పుడు వారు ఊసలు లెక్కబెడుతున్నారు.
లేదే నాకు అనిపిస్తుంది.
వాడేలేరబ్బా, బయట ఊరుతారు.
అది కరెక్ట్ ఆయన చెప్పింది. ఇక్కడ వాళ్ళే పని చేసేవాళ్ళే.
బయట అంత సంశయిస్తా పోయినాడంటే
ఏం
మొహం.
ప్లే చేసేదా? స్లోగా ప్లే చేస్తా. ఇదిగోండి, నిదానంగా వస్తుంటాడు చూడండి. అదిగో చెంబు, చెంబులో ఏం వేసుకున్నాడు.
చెంబు ఒకటే.
ఇంకొకసారి వెనక్కి తీసేదా?
చాలు.
ఇంకొకసారి.
ఇంకొకసారి తీసేదా?
తీ, వెనక్కి తీ ఇప్పుడు.
57 అన్న, 59నా 30 12 30 59 బయటకు వస్తాడు. ప్లే పాస్ నొక్కితే ఏమవుతుందంటే గ్లేర్ అవుతుంది.
ఆ సెకండ్ కనపడటం నీ ఫోన్ పట్టు.
ఒకసారి తీయండి మళ్ళీ వెనక్కి.
క్లారిటీగా ఇది చొమ్ము ఎత్తుకొని పోతున్నాడు అన్న. అదిగో అదిగో అదిగో
ఏం లేదు దాంట్లో, అదేం లేదు.
చొమ్ము.